హలో అండి, ఈరోజు వచ్చి కర్రీ వచ్చేసి మష్రూమ్స్ కర్రీ అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలనేది రెసిపీ అనేది చూపించబోతున్నాను. మనం ముందుగా ఇది ఏడు వాటర్ ఉంటుంది, ఉప్పేసి నాకు కడిగి పెట్టేసుకున్నాక ఇగోండి ఇలా మొత్తం ఒక్కొక్కటి నీట్గా కట్ చేసుకోండి. రెండు ముక్కలుగా కట్ చేసేసుకుంటే ఇవి తీసేస్తున్నాను. పెద్దవైతే ఇలా 4 చేసుకోండి. ఇగోండి ఈ మొత్తం ఇలా కట్ చేశాక ఇప్పుడు మనం ఫ్రై. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయ్యాక తీసి నేను పక్కన పెట్టేసేస్తున్నాను. ఒక గిన్నెలోకి ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, ఒక చెక్క, కొంచెం మొగ్గ. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవి సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు ఆనియన్స్ మగ్గాయి కదా, కొంచెం ఒక 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను ఘాటు కోసం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి పచ్చివాసన పోయేదాకా మనం ఈ లోపల మసాలా, ఇంకొక మసాలా ఉంటే అది ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి 4-5 జీడిపప్పులు, పచ్చి కొబ్బరి, ఒక 2 టమాటాలు, ఇవి మెత్తని పేస్ట్గా వేసుకోవాలి. దీంట్లో చెక్క, ఇదిగోండి ఒక చెక్క మగ్గ, ఇవి మెత్తగా పేస్ట్ వేసుకోవాలి. మనకు ఆ గ్రేవీ ఆనియన్స్ వేగే లోపల. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా ఇది మిక్సీ పేస్ట్ మొత్తం ఇదంతా ఇది వేసేసుకుంటున్నాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే పెట్టుకొని ఎంచుకోవాలి, ఎందుకంటే సిమ్లో పెట్టుకోకుండా ఉంటే కింద అడుగంటుకుంటా ఉన్నది మనం కలుపుకునేటప్పుడు కూడా. ఇప్పుడు ఇదిగోండి ఇలా అంతా కొంచెం ఆయిల్ పైకి తేలాక మనం మష్రూమ్స్ వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కారం, కారం నేను కొంచెం ఘాటుగా చూసేసుకోండి. కారం కొంచెం, పసుపు, ఉప్పు రుచికి సరిపోయినంత, ధనియాల పొడి ఒక స్పూన్. ఇవన్నీ ఒక తడవ కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యాక ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టేసుకుందాం. మనం ఇందాక తీసుకున్న వాటర్ కూడా పోసేస్తున్నాను. కొంచెం మిక్సీ గిన్నెలో ఉన్న వాటర్ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఇదిగోండి, ఇలా చిక్కబడిపోయింది కదా గ్రేవీ. ఒక తడవ కలుపుకొని లైట్గా కొత్తిమీర వేసేసుకొని, రైస్లో కాబట్టి ఈ గ్రేవీ ఉంచుకోవాలి. కొత్తిమీర జల్లేసుకున్నాక స్టవ్ ఆపేసుకోవాలి. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే మంచి గ్రేవీ, చాలా బాగుంటుంది టేస్టీ అండ్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకున్నాను, ఒక 5 నిమిషాల్లో చేసేసుకునే గ్రేవీ ఇది. ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు.